చూసాను నేను కౌంట్ అందరూ ఫ్యామిలీ కదా అని.
అన్న ఒకరు అడనా
నేను అడ్డమంటారా? రా రేపు రూమ్ రూమ్కి రా చెప్తాను.
మేడం, ఒక్క నిమిషం మేడం.
ఓపిక ఓపిక రండి వాళ్ళు తీయాల్సిన.
మేడం మున్నాళ్ళు వాంగ.
సార్ మనీ సార్ ముందుకు రా.
ఒరే ఒరే ఒరే
నా కిరణ్ అన్న, సంవత్సరానికి ఒక రోజు వస్తావు,
ఆ, పాపని తీసుకోండి మేడం. ఐశ్వర్య మేడం ముందుకు రండి.
నువ్వు మేడం ఇటు చూడండి మేడం.
కాబట్టి పాపని దాచిపెట్టి,
ఒరే ఒరే ఒరే
పాపని దాచిపెట్టాలి, దిష్టి తగులుతుంది అని అంటే దాచిపెట్టాలి.
పక్క మేడం.
అదే అందుకనే దాచిపెట్టాలి అంటున్నా.
మేడం మేడం గుడి గుడి ఫోటో నా వద్దు.
రండి మేడం.
మాకు అలవాటు అయిపోయింది లేరా.
మాకు అలవాటే రండి మేడం.
వాళ్ళకి రోజు అది అలవాటే మేడం, రొటీన్ ప్రోగ్రామ్.
అది కాదు, మీకు అలవాటు, వాళ్ళకి అలవాటు లేదు.
లేదు లేదు, వెనకాల వేరే మనిషి ఉన్నారు.
అది భక్తులకు అలవాటు లేదు మేడం. మీరు రండి.
Tirumala మెయిన్ హెడ్.
ఓకే బ్రో, బ్రో ఇంకా ఆపేయండి. ఓకే అయ్యి మేడమే
నలభై
ఆపేయమంటే మేడం చెప్తారు, మేము తీస్తానే ఉంటాం, పోతానంటాం.
ఓకే అన్నారు కదా మళ్ళీ.
ఆపలేదు కదా, నువ్వు అడ్డం వచ్చి తీసుకుంటూ పోతా ఉంటా.
మేడం రండి.
మీరు వచ్చేయండి మేడం, అంటే మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోతుంది. వాయిస్ తీసుకుంటావా?
మేడం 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 ఇంకా రండి మేడం.
మేడం క్రౌడ్ అయిపోతుంది, రండి మేడం.
ఆపేనా? గేట్ అయినా గేట్ అయినా
వచ్చేది రా రా రండి మేడం.
ఓకే మేడం. సరే మీ
మేడం. సరే ఫ్యామిలీ ఫోటో అంటే తింటే ఎవరైనా
Madam
madam.
Madam please.
Okay madam.